RMP వ్యవస్థ గురించి బందెల భూమయ్య భూపాలపల్లి గారితో ఉన్నాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు RMP సిస్టమ్ అనేది ప్రజలకి మీకు మధ్య ఏ విధంగా కొనసాగుతుంది?
పబ్లిక్ రిలేషన్స్ మాకు పూర్వం నుంచే ఉన్నది. ఋషులు మునులు ఇచ్చినటువంటి ట్రీట్మెంటే ఇలా అక్కడి నుంచి వచ్చినటువంటి వైద్యం. అప్పుడు ఋషులు మునులు ఇచ్చిన అప్పుడు పబ్లిక్ అన్ని రకాల జబ్బులు తగ్గినాయి. వంద నూట యాభై సంవత్సరాల నుంచి ఇప్పటి నుంచో ఉన్నటువంటి వ్యవస్థ RMP అనేది. RMP అనేది వ్యవస్థ పల్లెటూళ్ళలో ఎప్పటి నుంచో పుట్టింది, ఆ విధంగా కొనసాగుతుంది. కాస్త చదువుకున్నటువంటి వాళ్ళు వైద్యం నేర్చుకున్నారు, పబ్లిక్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఇలా ప్రతి మండలాల జిల్లాల మండల వైద్యులు కూడా డాక్టర్లను పెడతలేరు, ఎంబీబీఎస్ పై పెద్ద పెద్ద చదువులలో పెడతలేరు. ఇవాళ కాస్తో కూస్తో నేర్చుకున్న అనుభవంతో నేర్చుకున్న వైద్యాన్ని పబ్లిక్ అందిస్తుండ్రు.
ఈ పబ్లిక్ మిమ్మల్ని ఏ సమయాల్లో మిమ్మల్ని సంప్రదిస్తూ ఉంటారు?
ట్వంటీ ఫోర్ అవర్స్ మేము సర్వీస్ ఇస్తున్నాం. నేను కూడా ఒక సీనియర్ వైద్యుని దగ్గర నేర్చుకుంటే వైద్యం, ఆయన అనుభవాన్ని మాకు వైద్యంగా ఇచ్చాడు. ఒకప్పుడు పల్లెటూళ్ళ పబ్లిక్ ఈ వాళ్ళ తిండి అన్నీ ఒక రకప్పుడు ఆర్గానిక్ ఫుడ్ తినేది వేరే.
వేరు ఉండే వేరేలాగా ఉండేది.
ఇప్పుడు ఉన్నటువంటి ఫుడ్ ఏంది, అంత కెమికల్స్ ఉండి కూడుకున్న ఫుడ్.
అవును.
అప్పటి తిండికి అది వైద్యంగానే పనిచేసింది. ఇప్పటి తిండికి వైద్యం కంపల్సరీ అవసరం.
మీ దగ్గరికి ఎలాంటి సిమ్టమ్స్తోనే వస్తూ ఉంటారు? చేస్తున్నారు.
జనరల్గా కడుపు నొప్పులు, జ్వరాలు అంతవరకు చేస్తున్నాం మేము చేసేది కూడా. గైనికి సంబంధించి వాళ్ళే పోతుంది. పల్లెటూరులో ఇలా పేదోడు కూడా గైనిక్ దగ్గరికి పోయి ట్రీట్మెంట్ ఫస్ట్ ఏదైతే మంత్ తప్పింది అప్పటి నుంచి డెలివరీ అయ్యాక కూడా వాళ్ళు అక్కడే వాడుకుంటారు.
గతంలో పల్లెల్లో ఈ తేలు పాముల వైద్యానికి మీ దగ్గరికి సంప్రదిస్తే మీరు ఎలాంటి సలహాలు ఇస్తూ ఉంటారు?
ఒకప్పుడు మేము ప్రథమ శిక్ష చేసేది అనుభవంతో. మా మేము కూడా ఏం చేయలేము. ఫస్ట్ ఎయిడ్ కనుక సీనియర్ వైద్యుడు అని ఉంటే అక్కడ పాము ఉంటే అక్కడ కాటు వేసి కాటు వేసి మేము పీల్చి ఉమ్మేస్తాం, తీస్తాం.
మనం పుస్తకాల్లో చదువుతూ ఉంటాం ఈ ప్లసాకారంలో చేసి పిలిచాలి అని.
అయితే మా నోరు కూడా శుభ్రంగా ఉండాలి, పగుళ్ళు ఉండాలి, లేకపోతే మేము చచ్చిపోతాం.
ఆహా, ఓకే, మీ రక్తంలోకి వెళ్ళిపోతుంది.
రక్తంలో మాకు ముందుగా ఫైజన్ అవుతుంది. ఎప్పుడైతే నా నోరు శుభ్రంగా దంతాలలో సిగుల వాపులు ఉండద్దు, పగుళ్ళు ఉండద్దు, మేము దక్కించే పని చేస్తాము.
ఓకే, దీన్ని బట్టి మీరు మంచి తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ రెస్పాన్స్ అనేది అప్పటి ప్రజలకి ఇప్పటి ప్రజలకి ఎట్లా ఉంది?
అప్పుడు నేను ఏమన్నా అప్పుడు తిండి వల్ల వచ్చింది ఇమ్యూనిటీ. ఇప్పుడు ఎంత తిండి తినా వస్తలేదు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పంటలు ఎట్లా కెమికల్స్తో పండిస్తాడు, అప్పుడు ఆర్గానిక్ ఎరువులతో పండించేది ఆ పంట పండేది.
ఓకే,
ఇప్పుడు ఆ పంట కూడా వండతలేదు. ఒక ఎకరానికి తొమ్మిది పది బస్తాల
అవునవును,
యూరియా కానీ కొరమండలో వేయాల్సి వస్తుంది.
చేస్తాను.
అప్పుడు బ్యాక్టీరియా వేరు, దోమకాటు. ఇప్పుడు ఇప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
ఇప్పుడు వేరు.
పంటలు నాడేం చేస్తుంది
అంటే మనుషులకు ఉన్న విషబుద్ధులు ఎట్లుంటాయో పంటలకు వచ్చే విష పురుగులు అట్లే ఉన్నాయి.
అంతే కదా, అట్లా అయిపోయింది. మేము గమనిస్తాం, ఆటకు సంబంధించిన నొప్పి ఉంటే జబ్బలు లాగుతుంది, పొడిచినట్టు అవుతుంది, చెమటలు వస్తాయి. దాన్ని బట్టి మన మన సీనియర్తోని వేరే డాక్టర్ రిఫరల్ చేస్తాం.
మీది కాదు అది ఇంకా ఇతర అని చెప్పి గుర్తించి పంపించేస్తారు.
పోగానే గుర్తించి పంపిస్తాం. మేము అడిగేదంటే చదువుకున్నటువంటి వాళ్ళని ఒక లెవెల్ తీసుకొని ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు ఎవరైతే నర్సింగ్లు ఉన్నారో ఆ విధంగా మాకు ట్రైనింగ్ ఇస్తే మేము ఆల్రెడీ చేస్తున్నాం ప్రాక్టీసు. మాతోటి కానటువంటి వాళ్ళకు ఫిజిషియన్స్ కానీ ఎండీలు కానీ పంపుతున్నాం, వాళ్ళు చూస్తుండ్రు. దాదాపుగా పుస్తకాలు రెఫర్ చేస్తున్నాము, పుస్తకాలు చదివే వైద్యం ఇస్తున్నాము.
అందరు చేస్తున్నారని మీరు ఫీల్ అవుతున్నారా? అందరు ఆల్మోస్ట్ చేయాల్సిన అవసరం ఉందా?
అంటే దాదాపు అనుకుంటున్నాము ఉంది.
ఇది కూడా ఆ,
అసలు మనకు పబ్లిక్తో రిలేషన్ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉండాలి.
అవును.
ఇష్టమైన ఇంజక్షన్ వేసుకున్నామా నేర్చుకున్నామా ఇంజక్షన్ వేసుకు కాదు, ఉండాలి, చెయ్యాలి వైద్యం. నేను కాదంటలేను. అట్లా ఎంతమంది చేస్తున్నది నాకు ఇంకా పూర్తిగా తెలియదు. నేర్చుకుని వేస్తుండా, ఆయనకు తెలిసి వేస్తుండా
ఓకే.
అనేది మాకు తెలియదు దాదాపు.
ఈ మధ్య కాలంలో యువత అటు కష్టపడి చదవలేక, ఇటు ఒళ్ళంచిలో పని చేసుకోలేక, ఏదో ఒక హాస్పిటల్ ఆరు నెలలు సంవత్సరం ప్రాక్టీస్ చేస్తూ వాడు కూడా వచ్చి నేను డాక్టర్నని మనకి ప్రొఫెషన్ మీద అసలు మెడిసిన్ మీద సరిగ్గా పట్టు లేకున్నా కూడా చేస్తున్నారు.
అవును, అవును,
దీనివల్ల డాక్టర్ యొక్క గౌరవం, ఆర్ఎంపీల యొక్క మ్, ఊళ్ళో ఉండే అటువంటి డిగ్నిటీ ఏమైనా దెబ్బతీస్తుందా?
తీస్తే పబ్లిక్ గమనిస్తారు. ఇవాళ వైద్యం దగ్గర పోతే పోగానే సూదులు వేయం మేము. అంటే అట్లా కొంతమంది ఉండొచ్చు, నాకు తెలియదు, వాళ్ళ గురించి నేను విమర్శించా. పోగానే నాకు డాక్టర్ ఇక్కడ నొప్పి వస్తాను ఇంజక్షన్ ఇస్తాడు. ఆ నొప్పి ఎందుకు వాళ్ళకి వస్తుంది, ఏంటిది అని తీసుకున్న ఫుడ్ను మనం గమనించాలి.
ఓకే.
జనరల్గా వాంతులు చేస్తూ అంటాడు అని డైజెషన్ సిస్టమ్ పనిచేయలేదు, బాగా తాగుతూ అంటాడు, వాంతులు చేస్తూ అంటాడు, అజీర్ణం. ఎందుకైనా ఫస్ట్ పేషెంట్ స్టడీ చేయాలి, అది మన విధానం. రాంగ్ అడగోలు చేయద్దు, దోసుకోవద్దు. మనతో కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి. మొన్ననే ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు, మీతో అయ్యేవంత చేయండి, యాంటీబయాటిక్స్ ఇవ్వకండి. కొంతమంది ఎక్కువ చేస్తుండ్రు కాబట్టి అది అలా గురించి మనకు తెలియదు. పద్ధతులు చేంజ్ చేసుకోవాలి, పబ్లిక్ దగ్గర ఉండాలి.
దీని అంశం రేపు మరో అంశం మరో అంశంతో మీ ముందు ఉంటుంది. జిఎస్ చూస్తూనే ఉండండి.